యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన జీవించినటువంటి జీవితం ఎంత ప్రత్యేకంగా ఉందో అనేది చెప్తూ ఆయన ఎలా ప్రత్యేకంగా జీవించాడో అనేది ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7:26 వచ్చిన పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును.
నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక.
చూడండి, యేసుక్రీస్తు వారి గురించి చెప్తూ ఆయన ఎందుకు అంటే ఆయన పవిత్రుడు, మళ్ళా పవిత్రత కోల్పోతాక ఏం అవకాశం ఉంటుందట? పాపుల్లో చేర్చబడినప్పుడు పవిత్రత కోల్పోతాడంట. అంటే యెషయా గ్రంథకర్త అంటాడు, అయ్యా నేను అపవిత్రమైన జనాంగం దగ్గర నేను జీవిస్తున్నాను అంటాడు. అంటే మీరు ఎండలోకి వెళ్ళినప్పుడు ఎండ ఎలా తగిలిద్దో, వర్షంలోకి వెళ్ళినప్పుడు వర్షం ఎలా పడతా ఉంటుందో, మంచులోకి వెళ్ళినప్పుడు మనకు మంచు ఎలా పడతా ఉంటుందో, క్రైస్తవ జీవితంలో ఒక విశ్వాసి పాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ప్రభావం మన మీద పడింది, దాని ప్రభావం మన మీద పడింది. అందుకే కీర్తనకారుడు చెప్తూ చెప్తూ ఆయన అంటాడు, పాపుల మార్గమున నీవు నడవక. అంటే నీవు ఈ లోకంలో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అన్నప్పుడు, దేవుడిని మనం ఆరాధిస్తున్నాం అన్నప్పుడు నువ్వు ఎలా ప్రత్యేకంగా జీవించాలో నీకే తెలియాలి. ప్రత్యేకంగా ఎలా జీవించాలో నీకే తెలియాలి.